ఆలవంచ మున్సిపాలిటీ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ రోడ్ల పరిస్థితి చూడండి చాలా దారుణమైన స్థితిలో ఉన్నాయి వర్షాకాలం సంభవిస్తున్న వేళ ఎవరైనా పడితే ఎన్నో ప్రమాదాలు కూడా జరగవచ్చు కావున ఇలాంటి దైనత స్థితిలో రోడ్లు ఎంత దారుణమైన పరిస్థితి చూడండి ఇంకా ముందు కూడా పరిస్థితి ఈ రోడ్డు మంది ఎంతోమంది ప్రతినిధులు తిరుగుతూ ఉంటారు కానీ ఇంత కారణమైన పరిస్థితి వర్షాకాలం వస్తే ఇక్కడ చాలా ప్రమాదాలు జరగచ్చు ఎంతోమంది పేద కుటుంబాల ప్రాణాలు మైన పరిస్థితి కావున ఈ యొక్క రోడ్డు సమస్యను వెంటనే స్థానిక మున్సిపల్ కమిషనర్ కార్పొరేషన్ పరిధి వాళ్ళు ఈ యొక్క సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేయాలని కోరుతున్నాను ఇదే రోడ్డుకి ఎంతోమంది తెల్ల తెల్ల చొక్కలు వేసుకుని ప్రజాప్రతినిధులు పెద్ద పెద్ద కార్లల్లో తిరుగుతూ ఉంటారు కానీ ఇలాంటి సమస్యలు పట్టించుకునే పరిస్థితే ఏముండదు కావున స్థానిక ఎమ్మెల్యే గారికి స్థానిక మున్సిపల్ కమిషనర్ గారికి కార్పొరేషన్ వారికి తెలియపరుస్తున్నారు కానీ ఇలాంటి గుంటల్లో కనీసం ఏదో ఒక తాత్కాలిక పరమతాన్ని చేపేయండి లేకపోతే ఎన్నో ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి తెల్ల చొక్కాలు వేసుకుని తిరిగినది మాత్రమే రాజకీయ నాయకులు కాలేదు కాబట్టి ఇలాంటి సమస్యల కోసం పరిస్థితి విధంగా తీసుకెళ్ళాలని కోరుతున్నాము చాలా చాలా దారుణమైన ఇంత ముందు గతంలో సొంత మధ్య ఈ యొక్క అక్కడ ఒక సిమెంట్తో ఇక్కడ సిమెంట్ నైవేద్యం జరిగింది అది కూడా లేని పట్టింది కావున ఈ యొక్క సమస్యను ప్రజలు అధికారులు స్థానిక నాయకులు గుర్తించి వర్షాకాలం వస్తుంది ఇంత ఉంటే ఎన్ని ప్రమాదాలు జరగచ్చు చూడండి ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి కాబట్టి ఈ యొక్క సమస్యకు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం